నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దత్త ఉపాసకురాలు శ్రీపాద శ్రీవల్లభ దత్త పీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే అక్క నమస్తే అక్క గోవా ఈ గోవా ప్రాంతం గురించి అసలు గోవా అన్న మాట వస్తే ఎంటర్టైన్మెంట్ గుర్తొస్తుంది అత్యంత ఆధ్యాత్మిక శక్తి కేంద్రీకృతమైనటువంటి ప్రదేశం ఏదైనా ఉంది భారతదేశంలో అతి కొన్ని ప్రదేశాల్లో ఉన్నాయంటే అది గోకర్ణం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు గోవా ప్రాంతంలో ఉన్నటువంటి గోకర్ణ అసలు అయితే గోకర్ణంగానే మనం గుర్తుపెట్టుకోవాలి గోవా అంటే శుభ్రంగా బీచ్లమ్మడ బట్టలు వదిలేసి శుభ్రంగా ఎంజాయ్ చేసేసి ఆ మత్తు పదార్థాలు తాగేసి ఇది కాదు ఇప్పుడు గోవాసలు వస్తున్నారు మారిందా మొత్తం మారిపోయింది కూడా గోవా అనేది పడిపోయింది నిజంగా నిజంగా చాలా చాలా అభినందనీయమైనటువంటి విషయం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అయితే ఈ గోకర్ణ క్షేత్ర వైశిష్టం ఏమిటి మరి ఇప్పుడు ఒక కాశీ ఇంత విశేషంగా మనం మాట్లాడుకోవచ్చు లేకపోతే ఒక రామేశ్వరం మాట్లాడుకోవచ్చు ఒక అరుణాచలేశ్వరం మాట్లాడచ్చు ఇట్లా కొన్ని కొన్ని ప్రాంతాలకి చాలా చాలా వైశిష్టం ఉంటుంది ఆ ఎప్పుడు మనం గోకర్ణం గురించి మాట్లాడుకున్న సందర్భాలే ఒకసారి చెప్పండి ఏమిటి గోకర్ణానికి ఉన్నటువంటి ఆ వైశిష్టం ముందుగా గోకర్ణ అంటే గోవు యొక్క కర్ణము చెవు ఆకారంలో ఉంటుంది ఆ ఆకారంలోనే మనం శివలింగాన్ని అక్కడ చూస్తాము గో అందుకే గోకర్ణ అనే నామం వచ్చింది ఏంటా శివలింగము అంటే సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క ఆత్మలింగాన్ని రావణాసుడు వాళ్ళ అమ్మ కైకసి కోసము అడిగినప్పుడు కైలాసం కావాలని వెళ్ళినప్పుడు కైలాసం కాదు నా ఆత్మలింగాన్ని తీసుకో అని పరమేశ్వరుడు ప్రసాదించినప్పుడు ఆ ఆత్మలింగాన్ని తీసుకుని రావణాసుడు వెళ్తున్నప్పుడు విష్ణుమూర్తి చూసి వెంటనే వినాయకుడిని పంపించినప్పుడు బ్రాహ్మణ బాలకుడు రూపంలో విఘ్నేశ్వరుడు వెళ్ళి అక్కడికి అటుగా పెట్టేస్తాను భయపెట్టి ఆ రావణాసుడు నేను సంధ్యావందనం చేసుకోవాలి బాలక నువ్వు నా ఆత్మలింగాన్ని నువ్వు పట్టుకో అని అంటే నేను మూడు సార్లు కేక వేస్తాను మీరు రాకపోతే ఇక్కడే స్థాపిస్తాను అంటాడు అలాంటి మహిమాన్వితమైన క్షేత్రము గోకర్ణం రావణాసుడు వెళ్ళి సంధ్యావందనం చేసుకోక ముందే ఆ విఘ్నేశ్వరుడు ఓ రావణ ఓ రావ అని పిలిచి అక్కడ పెట్టినటువంటి లింగమే గోకర్ణము ఎటువంటి పరిస్థితులు దాన్ని పైకి లేపటం ఎంత కైలాసాన్నే ఎత్తేసాడు రావణుడు కానీ ఆత్మలింగాన్ని ఎత్తలేకపోయాడు అసలు దాన్ని ఇలా కూడా కదిలించలేకపోయాడు దేవతల సైతము గోకర్ణంలో అడుగు పెట్టాలి దేవతల సైతము అక్కడ రుద్రభూమిలో కట్ట కాలాలి అక్కడ స్పశాన వాటి రుద్రభూమి అంటారు దాన్ని అక్కడ చనిపోయిన వాళ్ళకి అసలు కైలాస ప్రాప్తి అని అంటారు గోకర్ణ క్షేత్రంలో ఎవరైతే అక్కడ మహాబలేశ్వరుని దర్శించుకుంటారో వాళ్ళకి సప్త జన్మ పాపము అంటే ఏడు జన్మాల పాపాలు కూడా తొలగిపోతాయి గోకర్ణ క్షేత్రం విశిష్టత గురు చరిత్రలో చెప్పారు శ్రీవల్లభ చరిత్రలో మన గురు దత్తాత్రేయ స్వామి చాలా చక్కగా శ్రీపాదశ్రీవల్లభ స్వామి మూడున్నర సంవత్సరాల గోకర్ణంలో ఉండి అనుష్ఠానం చేసుకుంటూ ఒక శివలింగాన్ని పూజిస్తూ ఉండేవారు దాని కోసం పద్మిని మూడు సార్లు నేను గోకర్ణం వెళ్ళాను ప్రయత్నించినా దొరకలేదు మూడోసారి ఎట్టి పరిస్థితుల్లో నేను శ్రీపాదశ్రీవల్లభ స్వామి పూజించిన లింగాన్ని ఎక్కడుందో నేను కనుక్కోవాలి ఎవరిని అడిగినా తెలియదు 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 అంత సులభం కాదు ఏదైనా పుస్తకంలో చదివాను కానీ అక్కడ ఆ ప్లేస్ మనకి కనబడాలి కదా గోకర్ణంలో అంటే మూడోసారి కనబడింది ఆ ప్రాంతం మొదటిసారి వెళ్ళాను గోకర్ణం గుడి చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళు అడిగాను ఎవ్వరు చెప్పలేదు శ్రీపాద శ్రీవల్లభ స్వామి పూజించినటువంటి శివలింగం ఎక్కడుంది అని అడిగాను ఎవరు చెప్పలేదు రెండోసారి అడిగాను చెప్పలేదు మూడోసారి పట్టు విడవలేదు నేను దాన్ని కనుక్కొని శ్రీధర్ స్వామి శ్రీపాద శ్రీవల్భ స్వామి తర్వాత ఎవరు పూజించారు శ్రీధర్ స్వామి కనుగొన్నారు శివలింగాన్ని అది లింగం అని అంటారు శ్రీధర్ స్వామి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ స్వామి అవధూత ఆయన అన్నదములు అన్నదములు అయినటువంటి శ్రీధర్ స్వామి ఆయన కదా అయితే ఆ షడాక్షరి శివలింగాన్ని పూజించేవారు అంటే దత్త ఉపాసన చేసే వాళ్ళు తప్పకుండా ఇక్కడ కూర్చొని ధ్యానం చేస్తే దత్తాత్రేయ సాధనలో ముందుకు వెళ్తారు అలాంటిది అనమాట అక్కడ కోటి తీర్థం ఉంటుంది ఆ కోటి తీర్థంలో వంద వంద నదుల నీళ్లు కలిసినటువంటి తీర్థంగా చెప్తారు కోటి తీర్థం ఆ జలం ఒక్కసారి అందులో స్నానం చేస్తే మన సోల్ క్లెన్సింగ్ అవుతుంది అని చెప్తారు ఎక్కడ కూడా సోల్ క్లెన్జింగ్ అనేది వింటాం అలాంటిది ఇక్కడ ఈ కోటి తీర్థంలో స్నానం చేస్తే మన ఆత్మ పరిశుద్ధం అవుతుంది ఆధ్యాత్మిక పదం వైపు వెళ్తారు మీ పాప కర్మలు అన్ని కూడా తొలగిపోతాయి అని ప్రాచుర్యం ఉంది ఎంత గోకర్ణం నుంచి ఎంత దూరంలో ఉంటుంది ఇవన్నీ చుట్టుపక్కల పక్కలే ఉంటాయి గోకర్ణ మహాబలేశ్వరుడు పక్కనే విఘ్నేశ్వరుడు విఘ్నేశ్వరుడు కూడా ఉంటుంది తర్వాత మనం చూడవలసిన ప్రదేశాలు భద్రకాళి టెంపుల్ ఉంటుంది కోటి తీర్థం ఉంటుంది షడాక్షరి అని చెప్పాను కదా ఇది ఎవరికీ తెలియదు శ్రీపాశ్రీ వల్లప్పుడు అది ఒక వీడియో క్లిప్పింగ్ కూడా ఉంది ఓ తప్పకుండా తప్పకుండా చూపిస్తే మరొకసారి వీడియో నేను తప్పకుండా అసలు గోకర్ణ క్షేత్రం ఎందుకు వెళ్ళాలి అని అంటే ఎవరికైతే జీవితంలో అభివృద్ధి లేదు ఎవరికైతే ఎన్ని వచ్చినా అవ్వట్లేదు ఎవరికైతే సంతానం లేదు ఎవరికైతే బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివన్నీ ఉన్నాయో ఎవరికైతే భూతప్రేత పిశాచ బాధలు ఉన్నాయో వీళ్ళందరికీ ఒకటే ప్రక్రియ గోకర్ణ క్షేత్రంలో చేస్తారు అదే మోక్ష నారాయణ బలి ఆ దాని పేరు ఆ పూజ పేరే మోక్ష నారాయణ బలి దీని వల్ల శాపం పితృశాపం నాగశాపం జన్మ పాపం బ్రహ్మహత్యా పాతకం భూతప్రేత పిశాచ బాధ ఈ గ్రహ బాధ ఇవన్నీ కూడా తెలియపోతాయి అన్నమాట ఏడు రకాల శాపాలు కూడా ఈ మోక్ష నారాయణ బలి వల్ల తొలిగిపోతాయి ఎవరికైతే ఈ బ్లాకేజ్ ఉందో అంటే తీవ్రంగా పితృదోషాల వల్ల ఇబ్బందులు పడుతున్నారు తీవ్రంగా స్త్రీ శాపం వల్ల ఇబ్బందులు పడుతున్నారు చాలా తీవ్రంగా నాగశాపం వల్ల ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళందరూ కూడా చేయించుకోవాల్సింది మోక్ష నారాయణ బలి ఓకే ఓకే ఖచ్చితంగా చేయించుకోవచ్చు డెఫినెట్ గా ఆ వీడియోని కూడా చూసారు మన ప్రేక్షకులు చాలా చాలా అద్భుతమైనటువంటి వీడియో చేశారు అవును అక్కడ స్వామి దగ్గర ఇచ్చారు వాళ్ళకి కాస్త ఎవరికి పర్మిషన్ ఇవ్వరటోర్స్ ఆ శివలింగం దగ్గర ఇచ్చారు ఈ మోక్షనారాయణ బలి అనేది తప్పకుండా గోకర్ణ క్షేత్రంలో అడుగు పెట్టాలన్నా ఆ భగవంతుడు అనుగ్రహం ఉండాలి వెళ్లి చేయించుకోవాలన్నా కూడా చేయించుకోలేరు కానీ ఈ మధ్య కాలంలో రెండు మూడు సార్లు స్వామి నన్ను పిలిచారు చేయించాము చేయించాము కొంతమంది భక్తుల చేత అక్కడ పూజలు నిర్వహించడం జరిగింది ఒకవేళ ఎవరికైనా మరి చేయించుకోవాలి మీ ఆధ్వర్యంలో ఉంటే మరి కదా తప్పకుండా మనం గోకర్ణ క్షేత్రంలో చేస్తాం దానికి కూడా ఒకసారి లతగారి నెంబర్ కి కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవాల్సి ఉంటుంది తెలుసుకోండి అంతేనాక అంతే అద్భుతమైనటువంటి క్షేత్రం స్వామే స్వయంగా ఆ ఈశ్వరుణ్ణి కొలిచినటువంటి ప్రదేశాన్ని కూడా కనుగొని చాలా అంటే డెఫినెట్ గా మీకు బోల్డ్ అంతృప్ తృప్తినిచ్చి ఉండాలి కదా దాన్ని దత్త సాధన క్షేత్రం అని కూడా అనుకోవాలి అక్క చాలా అద్భుతంగా వివరించారు డెఫినెట్ గా చాలా చాలా ఆ మీరన్నట్టుగా అదృష్టం ఉంటేనే లేకపోతే స్వామి అనుజ్ఞ ఉంటేనే ఆ క్షేత్రంలో అడుగు పెట్టడం అనేది సాధ్యపడుతుంది అనేది అర్థమవుతుంది అంతే రైట్ అక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే జై శ్రీ గురుదత్తదత్త